కోటి రూపాయలు ఇవ్వడానికి వెనుకాడను కాని పుస్తకం ఇవ్వడానికి ఆలోచిస్తాను పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నా సంపదను ఇచ్చినటే కర్ణుడు కవచకుండలాలను కోసేస్తే ఎలా బాధపడతాడో తెలీదు కాని నా పుస్తకం ఇవ్వాలంటే కింద మీద పడిపోతాను ఇంటర్ చదువుకోలేక నేను ఆపలేదు నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో క్లాస్ రూమ్లో లేదు అందుకే ఆ పేసాను రవీంద్రనాథ్ ఠాగూర్ స్కూలుకి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని చదువుకున్నాడు

అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి అంటే నా కర్ణుడి కవచకుండలాలు ఎలా కోసేస్తే బాధపడతా నాకు తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతాను ఇవ్వాలి అందుకని ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఒక కాపీ కొని ఇస్తాం తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడదు అంత మమకారం నా పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడిని చూస్తే నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానండి చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడిని అని ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు క్లాస్ రూమ్లో లేదు అందుకు నేను ట్యాగూర్ గారి ప్రేరణతో అంటే స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు మాకు కూడా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పువ్వులు చూస్తూ ఉండిపోయాడు అట్లాగే ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతాం కదా ఖచ్చితంగా చూస్తూ